Hi friends, welcome to our simple vibe channel. తన మీద దాడి చేస్తున్న రణధీర్ని చూస్తుంటే తను ఉన్న పరిస్థితి మీద తనకే అసహ్యం కలుగుతుంది. ఇప్పుడు ఈ క్షణం ఇలా తనని తాను ఆట వస్తువులాగానే ఫీల్ అవుతుంది ఆద్య. తన పరిస్థితి ఎలా ఉందంటే తన మీద తనకే అసహ్యం కలుగుతుంది. ఎందుకంటే తన బాడీతో అతను అలా ఆడుకుంటున్నాడు అంటే ఆమె ఒక మనిషి అన్న సంగతి కూడా మర్చిపోయాడు. ఇప్పుడు ఆద్యను కూడా మర్చిపోయేలాగా చేస్తున్నాడేమో. తనకి నచ్చినట్టుగా తనతో బిహేవ్ చేస్తున్నా ఏం చేయలేక తన బాడీని అతనికి వదిలి అలాగే కళ్ళు మూసుకుంది ఆద్య. ఆమె కళ్ళలో కోపం చాలా స్పష్టంగా తెలుస్తుంది రణధీర్కి. అయినా సరే అతను ఆపకుండా అలాగే సైడ్ స్మైల్తో మూవ్స్ ఇవ్వడం ఆపకుండానే, కోపంగా ఉందా నా మీద, చంపేయాలనిపిస్తుందా నన్ను అంటూ ఆమె కింద పెదవిని తన మునిపంటితో నలిపేశాడు రణధీర్. దానికి నొప్పితో చిన్నగా మూలిగింది. నేను కోపం చూపిస్తే ఏం చేస్తావు మావయ్య? మహా అయితే ఏదో ఇలాగే నన్ను టార్చర్ చేస్తావు, లేదంటే అంతకుమించి ఏం చేస్తావు, చంపేస్తావు. అదిగో లేకపోతే ఇప్పుడు ఇలా బలవంతంగా నా శరీరం మీద ఇలాగే నీ ప్రతాపం చూపిస్తావు. అంటే నన్ను ఒక విధంగా నువ్వు బలవంతం చేస్తావు, నువ్వు అంతకు మించి ఇంకేం చేయలేవు. ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా ముట్టుకుంటే నువ్వేదో పెద్ద అనుకుంటున్నావేమో, అస్సలు కాదు కూడా. నువ్వు మనుషుల జాతిలో కలవాల్సిన వాడివి కాదు. నీకన్నా ముందు ఇంకొక జాతి ఉంది, అది బెటర్ ఏమో నీకన్నా. నీకు ఎవరి మీద కోపం ఉందో వాళ్ళ మీద చూపించుకో. మధ్యలో ఇలా నా లైఫ్ని నాశనం చేసేసి ఏం సాధిద్దాం అనుకుంటున్నావు? నువ్వు ఎవరికైతే న్యాయం చేయాలనుకున్నావో వాళ్ళ ఆత్మలకి కూడా మనశ్శాంతి కూడా నువ్వు ఉంచలేదు మావయ్య. ఆ సంగతి నీకు తెలిసేసరికి నీ చేతిలో ఏమీ ఉండదు. ఆ విషయం నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. ఖచ్చితంగా చెప్తాను, you will regret in future. ఆ మాటలకి రణధీర్ కళ్ళల్లో కూడా కోపం అంతే లెవెల్లో ఉంటుంటే, అదే కోపం ఆమె శరీరంపై చూపిస్తుంటే ఆమె ఒళ్ళంతా అతని దాటికి పూర్తిగా నలిగిపోయింది. తన నుంచి వెళ్ళిపోయాక ఆద్య గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ తనని తాను కంట్రోల్ చేసుకుంటూ లేచి ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చుని అదే రూమ్లో ఒక మూలకు వెళ్ళి కూర్చుంది. ఆమె అరుపులు, బాధ, కోపం, ఉక్రోషం అన్నీ అన్నీ అదే రూమ్లో సమాధి అయిపోయాయి. ఈవినింగ్ వరకు అలానే అదే రూమ్లో ఉంది ఆద్య. అప్పుడే నాక్ అయిన సౌండ్ విని ఎక్కడ రణధీర్ వచ్చేసాడేమో అన్న భయంతో వణికిపోయింది. ఓపెన్ చేయాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉండిపోయింది ఆమె. అసలు ఆ తన రూమ్ డోర్స్ ఓపెన్ చేయాలంటేనే భయంతో ముచ్చెమటలు పడుతున్నాయి ఆమెకి.
అటు వరుసగా మూడుసార్లు తన జీవితంలో అదే డోర్ ఓపెన్ చేయడం వల్ల తన లైఫ్ ఇలా చేదుగా మారిపోయిందేమో అన్న నమ్మకం వచ్చేస్తుంది ఆమెకు. అదే అని ఖచ్చితంగా అనిపించేస్తుంటే గట్టిగా తన కళ్ళను మూసి తెరిచిన ఆద్య ఇక పైకి లేచింది. భయపడుతూనే డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా మహేశ్వరి గారు ఉండేసరికి మెల్లగా ఊపిరి పీల్చుకుంది. ఏంటిమా అంది నీరసంగా ఆద్య. కూతురు మొహం చూసిన ఆవిడ, ఏమైంది నీ ముఖానికి ఇంత నీరసంగా ఉన్నావు, ఫీవర్ ఏమైనా వచ్చిందా అంటూ ఆద్య మెడవంపుల్లో హ్యాండ్ పెట్టి చూసేసరికి ఆద్య ఒళ్ళంతా వేడి సెగలతో కాలిపోతుంది. ఇంకేముంది, ఆవిడ రూమ్లోకి వెళ్ళి పారాసిటమాల్ టాబ్లెట్ ఎక్కడుందో వెతికి ఆద్యతో బలవంతంగా మింగించారు. కాసేపు రెస్ట్ తీసుకోరా, నీతో నేను మళ్ళీ వచ్చి మాట్లాడతాను అని మహేశ్వరి గారు వెళ్ళిపోతుంటే, అదేంటిమా నాకు ఏదో చెప్పాలని వచ్చావు కదా, పర్లేదు నాకు బాగానే ఉంది చెప్పు అంది ఆద్య అదే నీరసంలో చిన్నగా నవ్వుతూ ఆవిడని చూస్తూ. ఏం లేదే, మీ మావయ్య మీ నాన్న వెళ్ళి మీ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించుకుని వచ్చారు. ఇంకొక రెండు నెలల్లో ఎలాగో ఆషాఢ మాసం వచ్చేస్తుంది కదా, వచ్చే ముందు ఎందుకని చెప్పేసి దానికి ముందు చేయడం ఇప్పుడే బెస్ట్ అని పంతులు గారు చెప్పారు. అదే విషయం నీతో మాట్లాడదామని వచ్చాను, నువ్వు ఏమంటావా అని అన్నారు మహేశ్వరి గారు ఆద్యతో. ఇంకా మీ జాతకాలకు సరిపడా ముహూర్తం ఇంకో మంచి వారంలో మంచి ముహూర్తం ఉంది, అదే మంచిదని చెప్తుంటే ఎలా కాదన్నావు, ఇక అందుకే అప్పుడే నీ పెళ్ళి ఓకే కదా నీకు, ఇంత తొందరపడి పెళ్ళి చేసేస్తున్నామని మనసులో ఏం పెట్టుకోవట్లేదు కదా నువ్వు అని అడిగారు మహేశ్వరి గారు. లేదమ్మా, అయినా నేనెవరిని చేసుకుంటున్నాను, మావీనే కదా, ఇంకా నేను మీ కళ్ళ ముందే ఉంటాను, ఇంకేం భయం నాకు కంగారు పడిపోవడానికి, ఇంకా నాకు దీంట్లో అడ్డు చెప్పాల్సింది కూడా ఏం లేదు అంటూ ఆద్య నవ్వింది మహేశ్వరి గారిని చూస్తూ. నాకు కూడా ఇంకో పక్క అదే భయంగా ఉంది, మావీని చేసుకుంటే ఎక్కడ ఇక్కడే ఉంటావని ఒప్పుకోవట్లేదు కదా, లేదా నిజంగానే మావి అంటే ఇష్టమా కదా నీకు అని అడిగారు మహేశ్వరి గారు ఆద్యతో. ఇంతకు ముందే చెప్పాను కదమ్మా మార్నింగ్ మావి అంటే ఇష్టమే అని, మావయ్య ఎప్పుడు ముహూర్తాలు పెట్టిస్తే అప్పుడే మా పెళ్ళి, దీంట్లో ఇంకేం లేదు, నువ్వు కంగారు పడాల్సినంత విషయం కూడా లేదు, హ్యాపీగా ఉండు, ఈ పెళ్ళి వల్ల అందరూ సంతోషంగానే ఉంటారు, మనసులో మాత్రం ఒక్క నేను తప్ప అని అనుకుంది ఆద్య. ఆ రోజు తర్వాత రణధీర్ ఇంకా ఆద్య జోలికి రాలేదు. ఆ ఏడు రోజులు అంత త్వరగా అవ్వకూడదు అనుకుంది, కానీ కనురెప్ప మూసి తెరిచేలోపే ఆ వారం రోజులు అయిపోయాయి ఆద్యకి క్షణంలో. ఇక తెల్లవారితే పెళ్ళి, అక్కడ నుంచి పారిపోలేదు, అలాగని మనస్ఫూర్తిగా ఉండి అతన్ని పెళ్లి చేసుకోవాలని కూడా లేదు.
ఈ పెళ్లి బంధంలో ఇమడాలని అస్సలు లేదు. తప్పక కష్టంగా తన తండ్రి కోసం తల వంచింది ఆద్య. కానీ విచిత్రంగా ఆమె అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరగవు కదా. ఆమె జీవితాన్ని నరకప్రాయం చేయడానికి పక్కనే కూర్చుని అందంగా నవ్వుతూ తనతో పాటు పూజ చేస్తున్నాడు రణధీర్ నందన్. అతని పక్కన కూర్చుంటూనే ఆమెకి ఒళ్ళంతా కంపరంగా ఉంది, అసహ్యంగా ఉంది. దానితో పాటు భయం కూడా ఉంది అతనంతే అంతే విధంగా. ఎదురుగా ఉన్న తన తండ్రిదండ్రులు మాత్రం నవ్వుతూ చూస్తున్నారు జరిగే పెళ్లి నీటు. వాళ్ళని చూస్తూ చిన్న చిరునవ్వు నవ్వొకటి నవ్వింది. ఇప్పుడు జరుగుతున్నది తన పెళ్ళి అయినా సరే ఆద్య ముఖంలో ఎటువంటి ఫీలింగ్ లేదు. చూడడానికి అప్సరసల్ని తలదన్నే అందం ఆమెది. కానీ ఇప్పుడు వెలవెలబోతుంది ఆమె ముఖం. కానీ రాత్రంతా ఏడ్చిన ఆమె కళ్ళు ఎర్రగా కందిపోయి ఉబ్బి ఉన్నాయి. ఆమెను చూస్తే ఎవరైనా చెప్పేస్తారేమో సిగ్గుపడుతుందని. అలా ఉన్న ఆమె ముఖాన్ని చూస్తూ అలా అలాగే కనిపిస్తుంది ఆమె ముఖం కూడా అందరికీ ఎర్రబడిపోయి. పూజ చేస్తున్న ఆమె చేతులు యాంత్రికంగా కదులుతున్నా సరే ఆమె మనసు మాత్రం ఎటూ చూడకుండా అదో లోకంలో ఉన్నట్టు పంతులు చెప్పిన పూజ చెప్పినట్టు చేస్తుంది. కుదిరితే కానీ ఇక్కడి నుంచి పారిపోవాలనిపిస్తుంది ఆమె మనసుకి. తన పెళ్ళి ఒకరి ప్రాణాలని నిలబెట్టేది అని తెలిసేసరికి, అది కూడా తన సొంతంగా ప్రేమించే తండ్రి ప్రాణం అని నిర్లక్ష్యం చేయలేక తన జీవితాన్ని అదే మంటలో అగ్నికి ఆహుతి ఇస్తుంది ఆద్య. ఎదురుగా మంగళసూత్రాలు పట్టుకున్నప్పుడు కనిపిస్తున్న రణధీర్ని చూసి ఆమె ఒళ్ళంతా వణికిపోయిందేమో. కళ్ళ ముందు కనిపిస్తున్న జీవితం మొత్తం చీకటిలో కలిసిపోతున్నా సరే తన జీవితాన్ని మొత్తం రణధీర్ చేతుల్లో పెట్టేసి తల వంచింది ఆద్య. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్.